బాలికలు ఉన్నారో మన తాండూరులో పెట్టడం జరిగింది. అలాంటి ప్రోగ్రాం పెట్టాలంటే అంత ఆషామాషా కాదు అది. మరి అప్పుడు నేను పెట్టడంతో tandur పట్టణం ఉన్నటువంటి పెద్దలందరూ, స్వచ్ఛంద సంస్థలు, మార్వాడి సంస్థ కానీ వైశ్యులు కానీ అందరూ కూడా ముందుకొచ్చి సహకరించి పెద్ద ఎత్తున under eighteen years volleyball tournament కూడా దేశ నలుమూల నుంచి కూడా tandur ప్రాంతంలో పెట్టడం కూడా జరిగింది. దాని తర్వాత ఎన్నో క్రీడలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మా సోదరుడు పట్నం రాజేంద్ర రెడ్డి పేరు మీద కూడా రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ప్రతి సంవత్సరము వాలీబాల్తో పాటు క్రికెట్ టోర్నమెంట్లు కూడా ఆడించడం జరిగింది. ఎన్నోసార్లు tandur కూడా ఫస్ట్ ప్రైజ్ రావడం కూడా జరిగింది. జిల్లాలో అన్ని మండలాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా చేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఎవరైతే క్రీడాభిమానులందరూ వాళ్ళందరూ కూడా మంచి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉపాధ్యాయులందరూ కూడా, నేను ఎందుకంటే తొంభై నాలుగు నుంచి కూడా చూస్తున్న ఉపాధ్యాయులు ముందుకు వచ్చి క్రీడలు ఎక్కడున్నా కూడా వాళ్ళు ముందు నుంచి ముందుండి ఎంతో ఇంట్రెస్ట్గా వాళ్ళు టైం ఇచ్చి కూడా క్రీడా అభిమానులందరూ కూడా సహకరించడం జరుగుతుంది.